హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఖాజా బ్లాక్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్ ఈ రోజు వరంగల్ మిర్చి మార్కెట్ దగ్గరికి రావడం జరిగింది మొన్న శుక్రవారం రోజు చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందలు నడిచింది ఫ్రెండ్స్ మరి ఈ రోజు ఎంత ఎంతవరకు వస్తుందో చూద్దాం

వంద ఏడు వేల దోసో ఫ్రెండ్స్ ఈరోజు వరంగల్ మిర్చి మార్కెట్లో జరిగినటువంటి కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్ మొన్న శుక్రవారం రోజు జరిగినటువంటి జెండా పాట అయితే పదమూడు వేల ఆరు వందల రూపాయలు పలికింది మొన్నటికి ఈ రోజుకి మూడు వందల రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ రాను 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 ఇంకా పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం అదేవిధంగా వీడియో మీ అందరికి చిన్న రిక్వెస్ట్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ప్రతి ఒక్క రైతు మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్రతిరోజు జెండా పాట వీడియో అయితే మేము అప్లోడ్ చేస్తున్నాం అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి फ्रेंड्स थैंक यू थैंक यू वेरी मच टुडे वरंगल मिर्ची प्राइस 13,900 थाउजेंड आज का वरंगल में मिर्ची का जंडा पाटा आके तेरह हज़ार नौ सौ रुपये हुआ सबके लिए एक रिक्वेस्ट है हमारे चैनल को लाइक कीजिए शेयर कीजिए और जो है सो हमारे चैनल को सब्सक्राइब करके सपोर्ट करिए शुक्रिया थैंक यू थैंक यू वेरी मच जय हिंद